అజయ్ చింటూ మోడల్. ఇగో ఇట్లా చూసినా సిక్స్ టమాటోస్ ఉన్నాయి, ఇటు సిక్స్ టమాటోస్ ఉన్నాయి. ఇందులో నుంచి ఒక టమాటా తీసేసిన అని ఎట్లా చూసినా సిక్స్ ఉండాలి.
రీప్లేస్ చేయొచ్చు టమాటాని.
ఆ, చేయొచ్చు. ఇది తీసేయాలి ఒకటైతే, తర్వాత ఏమన్నా చేయొచ్చు. టూ హండ్రెడ్ ఇస్తా, ఈ టూ హండ్రెడ్ నీకే, ఓకేనా? చెయ్యి.
One two three four five six.
ఉమ్. తీసేయాలి, ఒక టమాటా తీసేయమన్నా కదా.
తీసేసి పట్టుకో అంతే.
ఆ, ఒక టమాటాను తీసేయాలి, ఇట్లా పక్కకి ఎట్టేసేయాలి. ఉమ్. ఉన్న ఓకే, టమాటా తీసేస్తే ఇట్లా ఫైవ్ ఉన్నాయి, అట్లా సిక్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇది తీసేసావు, ఓకే, ఇది పక్కకి పెట్టేద్దాం. ఉమ్, ఇప్పుడు వేరే టమాటాలు కూడా చేంజ్ చేయొచ్చు.
చేయొచ్చా?
ఉమ్. ఉమ్.
One two three
అది ఎలా పెడతావు? అలానే త్రీ ఫోర్ ఫైవ్ అయినాయి, ఇటైతే three four five six seven అయినాయి, ఇది రాంగ్. ఇటైనా కానీ three four five six seven, ఇట్లా ఫోర్. చెప్పరా, చేస్తావా చేయవా? రెండు వందలు నువ్వు ఏ పోతే రేపు.
పక్కెట్టాను అయ్యా.
ఉమ్, అది పక్కెట్టాలి. ఉమ్, ఒకటి పక్కకెట్టిను.
One two three four five.
Five ఉన్నాయి.
ఇట్లా పెడితే one two three four five six.
ఉమ్. ఉమ్.
పెడితే one two three four five six.
వచ్చిందా?
వచ్చింది వచ్చింది.
ఎట్లా చూసినా సిక్స్ సిక్స్ వచ్చినాయా? వా, వెరీ గుడ్, ఇది కరెక్ట్. ఫైనల్గా రెండు వందలు గెలుచుకున్నావు, వెరీ గుడ్.